Hello guys, welcome to my channel Mr Naveen Talkies. మనం every year every season wait చేసి చూసే ఒక Bigg Boss seasons every time వస్తున్నాయి పోతున్నాయి. సామాన్యులకు అవకాశాలు అంటున్నారు కానీ కరెక్ట్గా సామాన్యులకు అవకాశాలు అయితే ఎక్కడ సరిగ్గా లేకపోవడంతో ఎలా అప్లై చేసుకోవాలో తెలియకపోవడము, ఒక గేట్వే లేకపోవడము, సామాన్యులకు అప్లై చేసుకోవడానికి కరెక్ట్ ఒక గేట్వే అనేది క్రియేట్ చేయకపోవడము, ఇంతవరకు అయితే జరగలేదు. ఎక్కువ సెలబ్రిటీసే వచ్చారు, అక్కడక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ ఫేమస్ అయిన వాళ్ళు వచ్చారు. సామాన్యులు వచ్చింది చాలా తక్కువ, ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు తప్ప అంతకంటే ఎక్కువ లేరు. ఈసారి మాత్రం సామాన్యుల కోసం గేట్వే, ఒక పెద్ద గేట్ ఓపెన్ చేసి పెట్టారనిపించింది. నిజంగా చెప్పాలంటే మన సామాన్యులందరూ కూడా చాలా మందికి ఉంటుంది ఒక కోరిక, బిగ్ బాస్కి నేను వెళ్ళాలి, నేను కనపడాలి టీవీలో, నేను బిగ్ బాస్లో ఆడాలి, నేను వెళ్తే ఇది చేస్తాను, నేను వెళ్తే అది చేస్తాను, నేను వెళ్తే ఇట్లా ఉంటా, నా పరిస్థితి ఇట్లా ఉంటుంది, నేను బాగుపడతా, నా లైఫ్ ఇట్లా చేంజ్ అయిపోతుంది, ఇలాంటి కోరికలు ఇలాంటి కలలు చాలా మందికి ఉంటాయి బిగ్ బాస్ మీద, బిగ్ బాస్కి వెళ్ళాలనే ఆశలు. కానీ సో మనలాంటి సామాన్యులకి అందరికీ బిగ్ బాస్ ఇప్పుడు ఒక ఆపర్చునిటీ తీసుకొచ్చింది. అదేంటంటే మనందరికీ డైరెక్ట్గా అప్లై చేసుకునే అవకాశము ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి ఇచ్చేశారు. సో మనం చేయాల్సింది ఏంటంటే bb9.jiostar.comలోకి వెళ్ళి లాగిన్ అయ్యేసి అందులోకి వెళ్ళిపోయేసి రిజిస్టర్ చేసుకోవడమే. మీన్స్ మన పేరు, మన డీటెయిల్స్, మన ఫోన్ నెంబరు, మన మెయిల్ ఐడి ఇవన్నీ ఇచ్చేసి మన గురించి ఒక 3 minute video upload, 3 minute video చేసి దాంతో అప్లోడ్ చేసేయాలి. వీడియో కూడా 50 MB కంటే ఎక్కువ ఉండకూడదు. కంప్రెస్ చేసేయండి, చాలా అంటే చాలా తక్కువకి కంప్రెస్ చేసేయాలి. ఎంత క్వాలిటీ ఉన్నా కూడా, ఎంత వీడియో క్వాలిటీ ఉన్నా కూడా మనకి తీసుకోదు 50 MB కంటే ఎక్కువ. కాబట్టి వీడియో 50 MB బిలోనే ఉండేటట్టు చూసుకోండి. 3 minutes video మీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, మీన్స్ మీరు ఏం చేస్తారు, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీరు ఎందుకు బిగ్ బాస్కి రావాలనుకుంటున్నారు, మీకు బిగ్ బాస్లో ఏ విధంగా మీ స్ట్రెంగ్త్ చూపిద్దాం అనుకుంటున్నారు, మీ స్ట్రెంగ్త్స్ ఏంటి, మీ పాజిటివ్స్ ఏంటి, మీ నెగిటివ్స్ ఏంటి, మీరు ఏ విధంగా బిగ్ బాస్ హౌస్కి వచ్చి సర్వైవ్ అవ్వాలనుకుంటున్నారు, సో పర్పస్ ఏంటి, సో మీ లైఫ్ గురించిన ఇవన్నీ జెన్యున్గా మీరు రికార్డ్ చేసేసి వీడియో, ఆ వీడియోను 50 MBకి మించకుండా అప్లోడ్ చేసేయండి. క్వాలిటీ తక్కువైనా పర్లేదు, ఏం కాదు, వాళ్ళు చూస్తారు. చూసిన వాళ్ళు ఎవరు నచ్చితే వాళ్ళకు ఎలాంటి కంటెస్టెంట్ కావాలో వాళ్ళని అయితే తీసుకుంటారు. తొందరగా అయితే చేసేయండి, ఎందుకంటే అప్లికేషన్ చాలా మంది వచ్చేస్తారు. ఎందుకంటే చాలా మందికి తెలిసింది ఇప్పుడు ఇది, దానివల్ల చాలా అప్లికేషన్స్ వెళ్ళిపోతాయి. అంతూ వాళ్ళు సెలెక్ట్ చేయడం కూడా చాలా కష్టం అయిపోద్ది. ఒకవేళ ఆల్రెడీ సెలెక్ట్ అయిపోయి ఉంటే మళ్ళీ తీసుకోవడం కూడా కష్టం అయిపోద్ది కదా. సో ఎవరు ముందు చేస్తే వాళ్ళకి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో తొందరగా మీరు రిజిస్టర్ అయిపోండి, మీ అప్లికేషన్ అయితే పంపించేసేయండి. బిగ్ బాస్కి వెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం. నేనైతే అప్లై చేసిన, మీరు కూడా అప్లై చేయాలనుకుంటే నేను లింక్ అనేది కింద ఇస్తాను వెబ్సైట్ ఇది, అలాగే మీకు స్క్రీన్ మీద చూపిస్తాను అనమాట ఆ వెబ్సైట్ ఏందనేది సార్ చూసుకోండి. మీరు తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అప్లై చేసి బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారో చెప్పేసేయండి కింద కామెంట్లో. మీకు ఎలా అనిపిస్తుందా కింద కామెంట్లో కూడా నాకు చెప్పండి, మీరు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు బిగ్ బాస్కి అనేది. సో అది కూడా వీడియో చేసి కూడా అందులో అప్లోడ్ చేసేయండి. సో మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో చేయండి. ఆ పక్కన ఒక గంట ఉంటుంది, దాన్ని గట్టి కొట్టేసేయండి అనమాట. సో మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Stay tuned, love you all.